పెట్టుకున్న అంటే అక్కడ రుణమాఫీ మేజర్ ఉంది. లేదంటే 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇది అవి మేజర్. ఇక్కడ అందులో అవి లేవనుకోండి, వీళ్ళు కూడా అలాగ 100 డేస్లో పెట్టడం కానీ ఇటువంటి అన్న.
నేను అంటోంది అదే, ఇక్కడ డే టైం వీళ్ళకేం ముహూర్తం ఏం చెప్పలేదు కదా, 100 రోజుల్లో నేను చెప్పలేదుగా, అధికారంలోకి రాగానే అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
1 by 1 చేసుకొస్తారు.
అవును.
నేను అనుకోవడం అయితే ఇమ్మీడియట్గా ఇది కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, కరెంటు ఛార్జీలు తగ్గించగలిగితే మధ్యతరగతి చంద్రబాబుని దేవుడిగా చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం కరెంటు ఛార్జీలు యథావిధిగా ఉంచితే పెద్ద ఇష్యూ కాదు, పెంచమంటే కుదరదు, తగ్గించగలిగితే ఇంకా బాగుంటుంది.
పెంచమని చెప్పారు అంతే. హ్మ్. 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 అవును.
దాంట్లో
3 సిలిండర్లు ఉచితం ఒకటి కూడా. దానికోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
అది మేబీ 2-3, అది ఏడాదికి 3 కాబట్టి పెద్ద ఇష్యూ కాదు.
కేంద్రం ఏడాదికి 3. హ్మ్.
ఏడాదికి 3 కాదు, 3 కాబట్టి ఇంకా టైం పట్టొచ్చున్నది.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇప్పుడు అది కూడా 100వ రోజునేమో ఇచ్చాడు కదా రేవంత్, రెండో నెలలో మూడో నెలలో బిగించేశాడు అది.
అవును. హ్మ్. అవును. అవును.
అదే నేను అంటుంది, ముందైతే మాత్రం పెన్షన్లు రేపే వచ్చేస్తాయి ఫస్ట్ తారీఖుకి 7,000, ఆ తర్వాత 4,000.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక అక్కడి నుంచి స్టెప్ బై స్టెప్ చూసుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
హుహు. హ్మ్. హ్మ్. బీజేపీ సపోర్ట్‌తో ఉన్నారు కాబట్టి కేంద్రం నుంచి వీటి కోసం అదనపు నిధులు ఏమన్నా తీసుకొస్తారా చంద్రబాబు గారు రేపు?
కేంద్రం ప్రత్యేకించి ఇదిగో నువ్వు ఈ సంక్షేమ పథకాలు ఇవనేమి ఇవ్వదు.
హ్మ్.
ఇప్పుడు jagan బయట నుండి మద్దతు ఇస్తేనే అప్పులు తీసుకోవడానికి బోల్డు అవకాశాలు లభించింది, కేంద్రం నుండి నిధులు రకరకాల రూపంలో వచ్చిన వాటి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే విధంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఆస్పెక్ట్ ఉపయోగ.